Ramagundam municipal corporation B C cell అధ్యక్షులు గట్ల రమేష్ మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ప్రకారం మాట నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తుంటే కేంద్ర ప్రభుత్వం అడ్డుపడటం విడ్డూరంగా ఉందని, క్షేత్రస్థాయిలో రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ బీజేపీ భరతం పడతామని, తప్పకుండా స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చి తీరుతామని మాట ఇస్తే కాంగ్రెస్ పార్టీ తప్పదని అన్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షులు బొంతల రాజేష్, కాంగ్రెస్ పార్టీ ఓబీసీ సెల్ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు పెండ్యల మహేష్, బీసీ సెల్ కార్పొరేషన్ అధ్యక్షులు గట్ల రమేష్, మాజీ కార్పొరేటర్లు, అధిక సంఖ్యలో కాంగ్రెస్ పార్టీ బీసీ సెల్ నాయకులు పాల్గొన్నారు.
నమస్కారం. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని, బీసీలను ఆర్థిక, రాజకీయ, విద్యా రంగాలలో ముందుకు తీసుకెళ్లాలనే ఒక దృఢ సంకల్పంతో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన గత కొన్ని రోజులుగా తీవ్రమైన కృషి చేస్తున్న సంగతి అందరికీ విదితమే. అసెంబ్లీలో మొదట నలభై రెండు శాతం బీసీ బిల్లు ప్రవేశపెట్టి దాన్ని ఆమోదించి గవర్నర్ పంపడం, తర్వాత దాన్ని గవర్నర్ పెండింగ్లో పెట్టి రాష్ట్రపతికి పంపడం, అంతేకాకుండా ప్రత్యేక ఆర్డినెన్స్ ద్వారానైనా ఈ రిజర్వేషన్ తీసుకురావాలని ఆర్డినెన్స్ తీసుకొచ్చిన తర్వాత కూడా గవర్నర్ దాన్ని పెండింగ్లో పెట్టడం, తర్వాత అందరూ ప్రజాప్రతినిధులు తెలంగాణలో ఉన్నటువంటి అన్ని పక్షాలను కలుపుకొని రేవంత్ రెడ్డి గారు ప్రజాప్రతినిధులను యూపీఏ ప్రభుత్వ యూపీఏలో ఉన్న ప్రజాప్రతినిధులందరినీ కూడా తీసుకెళ్లి జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేసి రాష్ట్రపతికి విన్నవించుకునే అందుకు అందరూ వెళ్ళగా అక్కడ అపాయింట్మెంట్ కూడా ఇవ్వకపోవడం జరిగింది. తద్ తర్వాత మళ్ళీ రాష్ట్ర అసెంబ్లీలో యాభై శాతం సీలింగ్ ఎత్తేస్తూ మళ్ళీ ఒక చట్టం చేసి గవర్నర్ పంపడం జరిగింది. ఎన్ని రకాలుగా బీసీలకు న్యాయం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్ళినా కుటిల రాజకీయాలతోటి, ఓటు బ్యాంకు రాజకీయాలతోటి ముస్లిమ్స్ అని అగ్రకులాలని ఏదో వంక పెడుతూ గత చాలా సంవత్సరాల నుంచి భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీ తీసుకున్న ఏ నిర్ణయానికి కూడా గవర్నర్ దగ్గర ఆమోదం పొందకుండా అడ్డుపడుతున్న సంగతి అందరికీ తెలిసిందే. బహుజనులకు, ఎస్సీలకు కావచ్చు, బీసీలకు కావచ్చు, బడుగు బలహీన వర్గాలకు కావచ్చు, ఎప్పుడైనా న్యాయం చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇక ముందు చేయడానికి కూడా కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది. భారతీయ జనతా పార్టీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, మీరు అందరికీ తెలుసు బా భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ రెండు వేరు వేరు కాదు. మొన్నటికి మొన్న తెలంగాణ బిడ్డను ఉపరాష్ట్రపతికి నిలబెడితే తెలంగాణకే మేమే అంకురార్పణ చేసినాం, తెలంగాణ మాది, తెలంగాణ వాదం మాది అని చెప్తున్న బీఆర్ఎస్ పార్టీ ఉపరాష్ట్రపతి ఎన్నికలకు దూరంగా ఉన్నది. దీన్ని ఒక తెలంగాణ బిడ్డకు ఓటు వేయలేని స్థితిలో ఉన్న మీ పార్టీ తెలంగాణ వాదం గురించి మాట్లాడితే కనీసం మీకు మీకైనా సిగ్గేయాలి. కనీసం బహుజనుల పట్లైనా ఎస్సీ ఎస్టీల వర్గాల తరఫున కానీ ఈ తెలంగాణ వాదం గురించి మాట్లాడకుండా తప్పనిసరిగా మీరు ఈ బీసీ బిల్లు విషయంలోనైనా కనీసం కాంగ్రెస్ పార్టీతో కలిసి రావాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎవరు ఎన్ని ఆటంకాలు సృష్టించినా, ఎవరు ఎన్ని చేసినా పదిహేను తారీఖు నాడు కామారెడ్డిలో డి బీసీ డిక్లరేషన్కి సంబంధించి విజయోత్సవ సభకు మా రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు మరియు జాతీయ నాయకులు అందరూ కూడా రావడం జరుగుతుంది. ఆ సభలో తప్పకుండా మా విజయం గురించి, మా విజయోత్సవం గురించి, మేము తీసుకోబోయే నిర్ణయాల గురించి, రాబోయే రోజుల్లో చేసే కార్యక్రమాల గురించి మా అగ్రనాయకులు వెలువరిస్తారు. ఎట్టి పరిస్థితుల బీసీలకు న్యాయం చేయడానికి మొక్కవోని ధైర్యంతో మడవ దింపకుండా ఈ కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తుంది. త్వరలోనే నలభై రెండు శాతం రిజర్వేషన్లతోటి స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, విద్యా అవకాశాలు కావచ్చు, ఉద్యోగ అవకాశాలు కావచ్చు, అన్ని విషయాల్లో నలభై రెండు శాతంతో ముందుకు పోవడానికి మా రేవంత్ రెడ్డి ప్రభుత్వం కంకణం కట్టుకొని ముందుకెళ్తుందని సందర్భంగా తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై మక్కాన్ సింగ్.